హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు నాలుగు రకాల panneer recipes చూద్దామండి. panneer తీసుకుని అందులో కొంచెం కారం వేసుకుని, కొద్దిగా మిరియాల గుండ కూడా వేసుకుని, రుచికి తగిన కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని, రెండు చెంచాలు కార్న్ఫ్లోర్ వేసుకుని panneer మొత్తానికి కార్న్ఫ్లోర్ కోట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా మరిగిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకో చేసుకోవాలి. ఈ panneer పకోడీ తిందాం అనుకున్న వాళ్ళు ఇలా తినేసినా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మరొక ప్యాన్లో పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరుక్కుని వాటిని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేచేసుకుని, పెద్దగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇవి కూడా హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. panneer chilli మసాలా మనకి బయట బజార్లో దొరుకుతుంది. దాన్ని ఒక కప్పులో కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం soya sauce, tomato sauce, chilli sauce paneer ఉల్లి ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని శుభ్రంగా హై ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందాక మనం కలిపి ఉంచుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకుని, మీకు ఇష్టమైతే పలచగా వేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదు చిక్కగా ఉండ ఉంటే బాగుంటుంది, నచ్చుతుంది అనుకున్న వాళ్ళు వాటర్ కొంచెం తక్కువ వేసుకుని ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే panneer chilli అయితే రెడీ అయిపోతుంది. panneer పెరుగుతో ఒక రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో ఫస్ట్ మనం పెరుగులో కొంచెం పసుపు వేసుకుని గరం మసాలా, ధనియాల గుండ, కారం, జీలకర్ర గుండ ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకులు రెండు, రెండు పెద్ద యాలకులు, మూడు నాలుగు చిన్న యాలకులు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు రెండు, రెండు మిరియాలు వేసుకుని శుభ్రంగా వేయించేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని శుభ్రంగా వేయించేసుకోవాలి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. సాల్ట్ వేసుకుని వేయించుకోండి. టమాటా ముక్కల్లో కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోకు మూత పెట్టుకుని ఉడికించేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న panneer ముక్కలు వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే panneer రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని నేను ఉల్లిపాయ వేసి చూపించాను కదా, ఉల్లిపాయ లేకుండా ఉత్త టమాటాలతో మొత్తం ప్రొసీజర్ అంతా ఇదే మాట. ఉల్లిపాయలు ఒక్కటి తీసేసి చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నేను పూజలప్పుడు ఉల్లిపాయ లేకుండా ఇది చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. panneer butter masala చేసుకోవడానికి రెండు మూడు చెంచాల నెయ్యి వేసుకోవాలి. బటర్ మసాలా ఎప్పుడు చేసుకున్నా నేతితో చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలు వేసుకోవాలి కలర్ కోసం అన్నమాట. పచ్చిమిరపకాయ వేస్తే కలర్ రాదు, అందు గురించి. టమాటా ముక్కలు ఒక కప్పుడు వేసుకుని పది పదిహేను జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా మరి మగ్గే వరకు మగ్గించేసుకోవాలి. ఇవి బాగా మెత్తబడిపోయిన వరకు మగ్గించుకోండి. బాగా వేగిపోయండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో కొంచెం పాలకోవా తీసుకుని కొద్దిగా పాలు వేసుకుని మెత్తగా పేస్ట్లా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో మనం ఉడికించుకున్న ఉల్లిపాయ టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు ఒకటి రెండు చెంచాలు నెయ్యి వేసుకుని అందులో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అని దొరుకుతుందండి, దాన్ని ఒక రెండు చెంచాలు వేసుకోండి. ఇది వేసుకుంటేనే కలర్ వస్తుంది, లేదంటే కలర్ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. మనం మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మిక్సీ గిన్నె కడిగేసుకుని కొంచెం వాటర్ కూడా నేను అందులో వేసేసుకున్నాను. ఇది కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులో మనం ఇందాక మిక్సీ చేసుకున్న పాలకోవా మిశ్రమాన్ని వేసుకోండి. కొంచెం ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఫ్రెష్ క్రీమ్ కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒకసారి సాల్ట్ చూసుకోండి సరిపోయిందో లేదో, లేదంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మనం ముందుగా కట్ చేసుకున్న panneer మిశ్రమాన్ని ఇందులో వేసుకుని ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే panneer butter masala అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో లాస్ట్లో కొంచెం మనం బటర్ అయితే వెయ్యాలి. నేను బటర్ వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. లా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చపాతీలోకి లేదా పూరీలోకి ఇది చేస్తూ ఉంటాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పన్నీర్తో ఇంకొక రెసిపీ చూద్దాము. దీనికోసం కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటాలు కూడా వేసుకుని కొంచెం పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా, పుచ్చకాయ గింజలు ఒక రెండు చెంచాలు, జీడిపప్పులు ఒక రెండు చెంచాలు వేసుకుని శుభ్రంగా మగ్గించేసుకోవాలి. ఇది మెత్తగా అయిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం కారం వేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొద్దిగా వేస్తున్నాను. ధనియాల గుండ, జీలకర్ర గుండ, ఏదైనా panneer తాలూకు మసాలా ఏదైనా, నేనైతే షాహీ panneer masala మా ఇంట్లో ఉంది అది వేసాను అనమాట. అవి కూడా వేయించేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ టమాటా మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుని శుభ్రంగా ఉడికించేసుకున్న తర్వాత panneer ముక్కలు కూడా ఇందులో వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మా అబ్బాయి అయితే కొంచెం బటర్ వేశాడు. ఇంకా పాల మీద మేగడ ఉంటుంది కదా, అది కొంచెం తెచ్చి వేసేసాడు అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉందండి. అంటే panneer butter masala మనకి గ్రేవీ చాలా పల్చగా అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఇందులో ఉల్లిపాయలు అవి వేయడం వల్ల కొంచెం గ్రేవీ ఇంకొక మంచి టేస్ట్ వచ్చిందన్నమాట. చాలా టేస్ట్గా ఉంది. మా ఇంటి మా ఇంట్లో అందరికీ కూడా ఈ రెసిపీస్ అన్నీ బాగా నచ్చాయి. మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీస్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.